గోపన్న, ఇగో మోజెస్ గారు దొరికాడు, వీడిని వేసుకుంటామన్నా కాసేపు.
కలపండి.
అన్న లక్ష్మణ్ అని చెప్పి చెప్పండి అన్న మీ పేరు. రాము నా పేరు, లక్ష్మణ్ మీరు.
సరే అండి, చెప్పండి, కలపండి సార్.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line. आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड।
అయ్యారండి, వచ్చారండి, లక్ష్మణ్ వచ్చారు.
అయ్యా నమస్కారం అయ్యగారు, నా పేరు లక్ష్మణ్ అండి.
నా పేరు మోజేస్ అండి. వందనాలు, ప్రైజ్ లార్డ్, నమస్కారములు.
అయ్యా అయ్యా నమస్కారాలు అయ్యా. నేను చాలా బాధల్లో ఉన్నానయ్యా, దాని గురించి మన రాము గారికి కాల్ చేశాను. అంటే ఇట్లా పాస్టర్ గారు ఉన్నారు, కొంచెం అన్ని బాధలన్నీ పోతాయని చెప్పారండి, అందుకని నేను కాల్ చేశానండి, కాల్ చేయమని చెప్పాను.
ఓకే,
ఎందుకయ్యా నవ్వుతున్నారేంటయ్యా?
ఏం బాగుంది?
నాకు అర్థం కాలేదు. మా బాధలు మీకు నవ్వుగా అనిపిస్తున్నాయా?
కాదు, ఇక్కడ ఒక అబ్బాయి వచ్చింది, అతను నాకేదో చూపిస్తుంటే నాకు నవ్వుతుంది.
ఆహా, ఏదో ఏం చూపించాడయ్యా?
ఆయన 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 పోవాల్సిన పరిస్థితి వేరు, వెళ్ళవలసిన పని వేరు, ఆయనకు పట్టుకున్న వస్తువు వేరు.
ఆహా, అయ్యా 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 తమరు పాస్టరా అండి?
ఆయన వెళ్ళాల్సినటువంటి పని వేరు, పట్టుకున్న వస్తువు వేరు. ఆ వస్తువు పట్టుకొని వెళ్ళవలసిన వస్తువు ఒకటి, ఆయన పట్టుకున్న వస్తువు ఒకటి.
మీ మాట వాయిస్ కొంచెం క్లారిటీ లేదయ్యా. ఆ ఇయర్ ఫోన్స్ ఏదో.
ఒక్క నిమిషం. అయితే ఆయన పనికి వెళ్ళవలసిన వస్తువు పట్టుకొని వెళ్ళాలి, ఆ వస్తువు కాకుండా ఇంకో వేరే వస్తువు పట్టుకొని వెళ్తుండు.
అయ్యయ్యయ్యయ్యయ్యయ్యయ్యో. అయ్యా మీరు పాస్టర్ అయ్యా విశ్వాస?
అయితే పట్టుకో, నేను
అయ్యా
పాస్టర్నే.
పాస్టర్ అయ్యా, చాలా సంతోషం. నాకు కొన్ని బాధలు ఉన్నాయ్యా, అవన్నీ మరి ఎట్లా తీరుతాయి అని చెప్పి నేను భయంకరంగా విగ్రహారాధన చేశాను. ఏమి నా బాధలన్నీ పోలేదు. మీరేమన్నా పరిష్కారం చెప్తారంటే నేను మీకు కాల్ చేశాను.
పరిష్కారం ఏముంటుందంటే, ముందు ముందు మనం చేయవలసిన మొదటి పని ఏంటంటే, ఏ బాధ ఉన్నదో ఆ బాధకు తగినటువంటి పని చేయాలి.
ఆ పనిలో మనం పుట్టించిన దేవుణ్ణి అడగాలి మనం. అసలు నేను సరైనటువంటి పనిలో చేస్తున్నప్పటికీ నాకు ఆ లాభం జరగట్లేదు ప్రభా, నువ్వు నాకు సహాయం చేయి, నాకు పుట్టించిన దేవా, నీ పేరు ఏదైనా
హ్మ్. హ్మ్. అంటే ఏ దేవుణ్ణి అడగాలండి? ఏ దేవుణ్ణి అడగాలండి? యేసు ప్రభునా?
పేరేం లేదు, పేరు పెట్టద్దు.
ఆహా! ఆ!
నన్ను పుట్టించిన దేవా, నన్ను నా పుట్టించిన నువ్వు నాకు బాధ్యత లేకుండా ఎట్లుంటావు?
హ్మ్. హ్మ్.
నాతో పూజలు అందుకుని మాత్రమే కాకుండా నాకు ఇచ్చేటటువంటి మనసు నీకు ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
నాతో పూజలు అందుకుంటే మరి నీకే ప్రయోజనం ఉంటే మరి నాకు ఎప్పుడు ప్రయోజనం ఉంటుంది?
హ్మ్. హ్మ్.
కనుక నాకు ప్రయోజనం అనేది చేసేటప్పుడు నువ్వు దేవుడవుతావు. కానీ ఎంతసేపు నీకు నేను ఏదైనా ఇస్తుంటే మరి మనసులు ఇస్తే బతికేటోని నువ్వేమన్నా నాకు ఏదైనా ఇయ్యవా అని చెప్పని అడిగితే నన్ను గుర్తించిన దేవా అని చెప్పని పేరే పెట్టదు.
హ్మ్. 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 హ్మ్.
అంతే.
అంటే ఏం లేదయ్యా. నా మీద మొత్తం 2 రేప్ కేసులున్నాయి. అంటే ఇద్దరు ఆడోళ్ళని రేప్ చేసి చంపేశాను నేను.
ఓకే.
ఆ! 2015లో ఒక హత్య చేశాను. 2017లో ఒక హత్య చేశాను. అంటే కాలేజీ అమ్మాయిల్ని రేప్ చేసి చంపేశాను. అయితే దానికి స్టేషన్ బెయిలే ఫస్ట్ ఏమన్నా బెయిల్ ఇచ్చారు 3 నెలలకి. తర్వాత రెండో రేప్ చేసి చంపేశాను కాబట్టి 6 నెలల దాకా బెయిల్ రాలేదు.
ఓకే
ఆ! అవన్నీ కూడా హీరింగ్‌కొచ్చినాయి. ఇప్పుడు కోర్టులో దగ్గరలో హీరింగ్‌లున్నాయి. బాగా జరుగుతున్నాయి. మనకి శిక్ష పడే అవకాశం ఉంది.
ఓకే ఓకే
మరి దీన్ని ఎవరైనా మరి మన దేవుడిని నమ్ముకుంటే మన పాపాలన్నీ తీసేస్తాడని చెప్పి మన ఈ రాము గారు చెప్పారు.
ఓకే.
నేను ఈ చేసిన ఆ!
అయితే అయితే ఒకటినండి, దేవుణ్ణి నమ్ముకుంటే పాపాలు తీసేస్తారని చెప్పిన మాట సగం సత్యం సగం అబద్ధం అవుతుంది.
ఆహా!
విషయం ఏంటంటే
మీరు చెప్పండి. విషయం చెప్పండి. మీరు హ్మ్.
నమ్ముకుంటే తీసేయడు, నమ్ముకుంటే తీసేయడు, నువ్వు మారితే తీసేస్తాడు, మారితే తీసేస్తాడు.
హ్మ్. హ్మ్. తీసేస్తే మరి ఆ కోర్టులో మనకి శిక్ష పడదు కదా ఇంకా మరి?
కోర్టుల శిక్ష ఈ లోకంలో ఉన్నటువంటి శిక్షను తప్పించడానికి కొరకు దేవునికి అవకాశం ఉంది. అంటే దేవుని యొక్క మా చిత్తానికి నువ్వు లోబడితే బహుశా తీసేయవచ్చునేమో కానీ ఈ లోక శిక్షణ అనేది, కానీ ఒకవేళ తీసేస్తే తీసేవచ్చు, అది కాకపోవచ్చు, అది దానికి సంబంధం లేదు.
ఆ! ఆ! ఆ!
కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే
అదేంటండి ఇప్పుడు మనం దేవుడు ఇప్పుడు ఇహలోకంలో మనకు బాధలు ఆ!
ఇప్పుడు ఒకటి వినండి, ఒకటి నేను నా మాట పూర్తిగా వినండి మీరు.
ఆ! ఆ! చెప్పండి. చెప్పండి.
నన్ను అడిగినారు కనుక నా మాట పూర్తిగా వింటప్పుడు నీకేమైనా లాభం జరుగుతుంది.
ఆ!
నువ్వు కష్టంలో ఉంటే కనుక నా మాట వింటావు. నాకు కష్టంలో లేవు, నేను వానితో ఆట ఆడుకుంటా అనుకుంటే నా మాట విన్నావు, నాకు అడ్డొస్తావు.
ఆ! ఆ!
నాకు ముందు నీకు కష్టం పోవాలనుకుంటే నా మాట విను.
ఆ! ఆ!
ఫస్ట్ నువ్వేం చేయాలంటే
హ్మ్.
నేను శిక్ష అనేది ఈ లోకంలోనేమో నువ్వు పాపం చేస్తే శిక్షల చేదేమో ఈ లోక చట్టం, అంటే ఈ చట్టానికి వ్యతిరేకంగా పనిచేసినప్పుడు ఈ లోక చట్టం నిన్ను శిక్షిస్తుంది.
ఉమ్, ఉమ్,
కానీ దేవుని చట్టం అనేది ఒకటి ఉంటుంది, అది మానవ మనసుకు సంబంధించిన విషయం.
ఉమ్,
నేను చేసేది పాపం అని చెప్పని నేను తెలిసి కూడా నువ్వు పాపం చేస్తున్నావు అని చెప్పంటే మనసుకు సంబంధించిన విషయం, మనసుకు దేవునికి మాత్రమే కనెక్ట్ అయ్యి ఉంటుంది, అది ఎవ్వరికి సంబంధం ఉండదు. ఇంకా అది నన్ను చేసుకున్న నా భార్యకు సంబంధం లేదు, నన్ను కన్న నా తల్లిదండ్రులకు సంబంధం లేదు, నా మనసుకు మాత్రమే దేవునికి మాత్రమే సంబంధం. నేను చేసే పని మంచిదా చెడ్డదా అని నా మనసు నాతో మాట్లాడుతుంది, ముందు మాట్లాడుతుంది, ఇగో నువ్వు వెళ్ళే పని మంచిది కాదు, నువ్వు తలపెట్టే కార్యం మంచిది కాదని నా మనసు నాతో మాట్లాడుతుంది. అయినా సరే నేను దాన్ని తెగించి చేసిందని చెప్పంటే అప్పుడు ఈ లోకం నన్ను శిక్షించినా శిక్షించకపోయినా దాని సంగతి వేరు, కానీ దేవుని శిక్ష నాకు ఉంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఈ శిక్ష తప్పించుకోవాలంటే నేను ముందు ఈ మనసు చెప్పిన వినని పని ఏదైతుందో ఆ మనసుతో నేను మాట్లాడి నేను నన్ను సెట్ చేసుకొని నా మనసుతో నేను చెప్పినటువంటి మాట కూడా నేను వినకుండా చేసిన కనుక ప్రభా ఇప్పుడు నేను మనసు మార్చుకుంటున్నా, ఇప్పుడు ఏదైతే మా మంచి మాట చెప్తుందో అది దేవుని మాటగా తీసుకొని ఆ దేవుని మాటకు నేను ఇప్పుడు లోబడుతున్నా, ఇంకా ఇక ముందు పాపం చెయ్య, ఇక ముందు చెడు పనులు చెయ్య అని నిన్ను నువ్వు ఎప్పుడైతే కట్టుదల చేసుకుంటావో అప్పుడు దేవుడు నీకు ఇచ్చేటటువంటిది ఈ లోకంలో బహుశా తప్పించవచ్చు, తప్పించకపోతే నువ్వు తప్పకుండా శిక్షకు వెళ్ళవచ్చు, దాంట్లో ఏం అభ్యంతరం లేదు. ఎందుకంటే చేసిన దానికి నువ్వు ఈ లోకంలో అనుభవించవలసిందే. కానీ నువ్వు చచ్చిపోయిన తర్వాత నరకానికి వెళ్ళకుండా మాత్రం నువ్వు ఈ మనసు మార్చుకున్నందుకు నరకానికి వెళ్ళవు అంతే. ఒకవేళ మనసే మార్చుకోకుండా నాకు నేను ఏం మనకు నరకం లేదు స్వర్గం లేదు నాకు ఏం పర్వాలేదు, ఈ లోకంలో తప్పించేదే ఆ శిక్ష తప్పించేదే దేవుడు అవుతాడు, లేకపోతే అక్కడ మంచి చెడు అంటే ఏముండదు, అక్కడ చూసినోడు ఎవడు అది చేసినోడు ఎవడని చెప్పని నువ్వు దీన్ని కనుక చేసుకుంటే అది నీ ఇష్టం, నీ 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 యొక్క ఆలోచన, దాన్ని ఎవ్వరు నిన్ను కాదన్నారు. కానీ ఇక్కడ తప్పించినా తప్పించవచ్చు, తప్పించకపోయినా నేను తీసుకుపోయి నా శిక్షకు అప్పగిస్తారు, ఇది ఏం డౌట్ లేదు.
ఏమండి అయిపోయిందా మీరు చెప్పింది?
ఇప్పుడు చెప్పండి.